Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జీవన అయితే జ్యోతి ఇంటికి వస్తుంది. జీవన అక్కడికి రావడం చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు, అలాగే కోపంగా చూస్తూ ఉంటారు. ఇక సూర్య ఏంటి మళ్ళీ ఎందుకొచ్చావు అని అడిగితే, డాడీ ఇక నేను ఆ ఇంటికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను, నాకు అక్కడ ఉండాలనిపించట్లేదు అని అంటుంది. అప్పుడే జ్యోతి కూడా వచ్చి, ఏంటి మమ్మల్ని అందరినీ కాదనుకొని వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఏ మొహం పెట్టుకొని ఇక్కడికి వచ్చావు అని అంటే, ప్లీజ్ అమ్మా నన్ను క్షమించండి, నేను ఇక్కడే ఉంటాను, నన్ను ఇంతకు ముందులా చూసుకోండి అని అంటుంది. ఎలా చూసుకుంటారు నిన్ను, ఇంతకు ముందులా ఎలా చూసుకుంటారు? నువ్వు ఇంతకు ముందు ఈ ఇంటి బిడ్డవి, ఇప్పుడు ఆ సునంద ఇంటి కోడలివి, నీకు ఈ ఇంట్లో స్థానం లేదు. పెళ్ళైన ఆడపిల్ల భర్తతో కలిసి ఇంటికి వచ్చి 4 రోజులు ఉంటే చూడ్డానికి సంతోషంగా ఉంటుంది, కానీ ఇలా అత్తగారింటిని వదిలేసి వస్తే ఇంట్లో ఎలా ఉంచుకుంటారు అని సూర్య తిడుతూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన అంటే ఏంటమ్మా ఏమంటున్నారు, నాకు ఈ ఇంట్లో స్థానం లేదని నన్ను వదిలేస్తారా అని అంటే, అనడానికి కాస్త కష్టంగా ఉన్నా అదే నిజం. నువ్వు అత్తవారింటికి అవసరం లేనప్పుడు ఈ పుట్టింటికి కూడా అవసరం లేదు. ఎలాగో పుట్టింటి పరువుని తీసేశావు, కనీసం అత్తగారింటి గౌరవాన్నైనా నిలబెట్టు, మంచి కోడలివని పేరు తెచ్చుకో అని జ్యోతి చెప్తూ ఉంటే ఇక జీవన లేదమ్మా నేను ఆ ఇంటికి వెళ్ళను అని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గౌరీప్రసాద్ కూడా, ఏంటి జీవన అందుకేనా నువ్వు ఆ అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంది అని అంటూ ఉంటే, తాతయ్య నువ్వు కూడా అలా అంటావేంటి అని అంటే, చూడమ్మా నీ భవిష్యత్తు కోసం నీ జీవితం బాగుండడం కోసమే మేమందరం ఆలోచిస్తాం, అర్థం చేసుకో. నువ్వు ఎన్ని కష్టాలైనా అత్తవారింట్లో ఉంటేనే నీకు గౌరవం మాకు గౌరవం, అలా కాదని ఇక్కడికి వస్తే అందరికీ పరువు తక్కువ అని గౌరీప్రసాద్ చెప్తూ ఉంటే తాతయ్య అని అంటూ ఉంటుంది. అప్పుడే గౌరీప్రసాద్, ఇంకొక్క నిమిషం కూడా నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నడు బయటికి అని చెప్పగానే జీవన షాక్ అయిపోతుంది. ఇక అందరూ కూడా కోపంగా చూస్తూ ఉంటారు. జీవన చేసేదేం లేక, చూస్తాను తాతయ్య, మీరు ఎన్ని రోజులు ఇలా కోపంగా ఉంటారో నేను చూస్తాను అని జీవన ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జీవన వెళ్ళిపోయిన తర్వాత ఇక అందరూ కూడా కన్నీళ్ళు పెట్టుకొని ఏడుస్తూ ఉంటారు. అప్పుడే హైమావతి ఏంటండి అది వచ్చినా కూడా ప్రేమగా పలకరించకుండా మాట్లాడకుండా ఉండి అంత కఠినంగా మాట్లాడి ఇప్పుడు ఎందుకు అందరూ ఇంతలా బాధపడుతున్నారు అని అంటే అప్పుడు గౌరీప్రసాద్, హైమ నీకు అర్థం కావట్లేదు, జీవన ఆ ఇంట్లో ఉండలేక ఇక్కడికి వచ్చింది, అలా అని మన ఇంటి ఆడపిల్లకి కష్టంగా ఉంది అని మనం తనని మన ఇంట్లో ఉంచుకుంటే తన జీవితం చాలా నష్టపోతుంది, అందుకే కాస్త కష్టమైనా కూడా తన భవిష్యత్తు గురించి ఆలోచించి ఇలా మాట్లాడాల్సి వచ్చింది అని అంటూ ఉంటే జ్యోతి సూర్యాలు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అవునత్తయ్య, మీ కూడా జీవనతో కఠినంగా మాట్లాడడానికి అదే కారణం అని అంటూ ఉంటారు. ఇక జీవన ఏడ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే ఇందుమతి, జీవన ఒసే ఆగవే అని చెప్పి జీవన వెనకాలే వెళ్తూ ఉంటుంది. అప్పుడే జీవన ఆగిపోయి, ఏంటి పెద్దమ్మ ఇంకా నన్ను ఎందుకు ఆపుతున్నావు, చూసావు కదా వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో, నేను వాళ్ళకి అవసరం లేదంట అని జీవన ఏడుస్తూ ఉంటే ఇందుమతి, పిచ్చి మొహమా, వాళ్ళకి నువ్వంటే ఇష్టం లేక ప్రేమ లేక అలా మాట్లాడారు అనుకున్నావా అని అంటే, లేకపోతే ఏంటి పెద్దమ్మ నా మీద ప్రేమ ఉంటే వాళ్ళు ఎందుకు అలా మాట్లాడతారు అని అంటే, లేదే వాళ్ళకి నువ్వంటే చాలా ఇష్టం, నేను రోజూ చూస్తున్నాను కదా, నువ్వు పుట్టింటికి వచ్చావు అంటే వాళ్ళు ప్రేమగా మాట్లాడితే మళ్ళీ అత్తవారింటికి వెళ్ళవేమో అన్న భయంతోనే వాళ్ళు నీతో అలా మాట్లాడారే, అంతేకాని వాళ్ళకి నువ్వంటే కోపం అసహ్యం కారణం కాదు అని ఇందుమతి అంటుంది. ఇక జీవన, ఏదేమైనా పెద్దమ్మ నేను ఆ ఇంట్లో ఉండలేను, ఆ ఇల్లు నాకొక జైల్లా అనిపిస్తుంది, మా అత్త జైలర్లా కనిపిస్తుంది, తనని చూస్తుంటేనే నాకు వణుకుడు వస్తుంది అని జీవన అంటూ ఉంటే ఇందుమతి, నేను చెప్పాను కదే మీ అత్తయ్య మనసు దోచుకోమని, తన దృష్టిలో నువ్వు మంచి కోడలివి అని అనిపించుకోమని అని చెప్పగానే, ఏంటి పెద్దమ్మ అనిపించుకునేది, మా అత్తయ్య గారు ఎలాంటిదో నీకు తెలీదు, తనని రోజు చూస్తున్నా నాకు తెలుసు, ఎంత కఠినంగా ఉంటుందో తెలుసా, ఆ కుట్టిని మాత్రం నెత్తిన పెట్టుకుంటుంది, నన్ను మాత్రం ఎక్కడో తొక్కేస్తుంది, నేను ఎంత మంచిగా మాట్లాడినా నన్ను మాత్రం అస్సలు లెక్కనే చేయదు అని జీవనం అంటూ ఉంటే ఇందుమతి ఆలోచిస్తూ ఉంటుంది. అర్థమైందే, అక్కడ పరిస్థితి మొత్తం నాకు అర్థమైంది, ఈ సమస్యకి పరిష్కారం నేనే ఏదో ఒకటి ఆలోచిస్తాను, అప్పటి వరకు నువ్వు తొందరపడి ఏమీ చేయకు, అంతేకాదు మళ్ళీ ఈ ఇంటికి రాకు నేను చెప్పేంత వరకు అని ఇందుమతి చెప్పగానే సరే పెద్దమ్మ అని జీవన ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్తుంది. జీవన ఇంటికి వెళ్ళేసరికి సునంద హాల్లో కుర్చీపై కూర్చొని జీవన కోసమే కోపంగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక జీవన ఇంట్లోకి వచ్చి గదిలోకి వెళ్తూ ఉంటే ఆగు అని కోపంగా అంటుంది.
ఇక జీవన ఏంటత్తయ్య గారు అని అంటే, ఇప్పుడు నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావో తెలుసుకోవచ్చా అని అంటే జీవన అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఏంటిది, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని అత్తయ్య గారికి తెలిసిపోయిందా అని కంగారు పడుతూ, అత్తయ్య గారు బయట ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళాను అని చెప్పగానే ఇక సునంద ఏ ఫ్రెండ్ని, లాయర్ జ్యోతి అనే ఫ్రెండ్ని కలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తున్నావా అని చెప్పగానే జీవన అయితే షాక్ అయిపోతుంది. అత్తయ్య గారు మీకెలా తెలుసు అని అంటే, నాకు అన్నీ తెలుసు జీవన, అయినా నాకు ఎలా తెలుసు అనేది ముఖ్యమా, నువ్వు ఎందుకు వెళ్ళావు అనేది ముఖ్యమా అని అంటే ఇక జీవన మా వాళ్ళతో మాట్లాడాలనిపించింది అత్తయ్య, అందుకే వెళ్ళాను అని అంటుంది. అప్పుడు ఇక సునంద, చూడు నువ్వు వెళ్ళొచ్చు, కానీ నువ్వు ఆ రోజు పెళ్లి చేసుకొని ఇంట్లోకి వచ్చేటప్పుడే చెప్పాను కదా, నువ్వు మీ అమ్మతో మాట్లాడాలి అన్నా మీ ఇంటికి వెళ్ళాలి అన్నా నా పర్మిషన్ తీసుకోవాలని, మరి నువ్వు నా పర్మిషన్ తీసుకోలేదే అని అంటే ఇక జీవన అత్తయ్య గారు అది అని అంటూ ఉంటుంది. ఇక సునంద అంటే ఏంటి జీవన, నీ దృష్టిలో నేనంటే నీకు లెక్కలేదా, నా మాట అంటే నీకు గౌరవం లేదా, ఏం చేసినా చెల్లుతుంది అనే అహంకారంతో వెళ్ళావా అని ఇక సునంద అంటూ ఉంటే జీవన లేదత్తయ్య గారు నేను అలా అనుకోలేదు అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సునంద, చూడు నువ్వు ఈరోజు చేసిన తప్పుకి నీకు పనిష్మెంట్ ఉండాలి, లేకపోతే నువ్వు పదే పదే ఈ తప్పునే చేస్తూ ఉంటావు, చీటికి మాటికి మీ ఇంటికి వెళ్ళి మీ అమ్మతో మాట్లాడుతూ ఉంటావు, అలా జరగకూడదు అంటే ఈరోజు నువ్వు చేసిన తప్పుకి నీకు పనిష్మెంట్ విధిస్తాను అని అంటుంది. అది విని ఇక జీవన అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. పనిష్మెంటా, ఏంటత్తయ్య గారు అది అని అడిగితే అప్పుడు సునంద, నువ్వు మీ ఇంటికి వెళ్ళినందుకు నేను నీకు వేసే శిక్ష ఏంటో తెలుసా అని చెప్పి 100 గుంజీలు, ఇప్పుడు నువ్వు ఇక్కడే 100 గుంజీలు తీయాలి అని చెప్పగానే జీవన షాక్ అయిపోతుంది. లేదత్తయ్య నేను తీయలేను, నాకు కాళ్ళు నొప్పులు పెడతాయి, నేను గుంజీళ్ళు తీయలేను అని అంటుంది. అది విని సునంద సరే అయితే ముందు బయటికి నడు అని అంటుంది. అది విని జీవన షాక్ అయిపోయి అత్తయ్య గారు అని అంటూ ఉంటే, చూడు జీవన నువ్వు లోపలికి వెళ్ళాలి అంటే నేను చెప్పినట్టు 100 గుంజీలు తీయి, లేదా బయటికి వెళ్ళాలంటే ఇప్పుడే వెళ్ళిపోవచ్చు అని సునంద చెప్పగానే జీవన అయితే షాక్ అయిపోయి సునంద వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక సునంద అక్కడే కుర్చీపై కాలు మీద కాలు వేసుకొని చూస్తూ ఉంటే జీవన గుంజీలు తీస్తూ ఉంటుంది. ఛీ, ఏంటి నాకు ఈ కర్మ, నేను చదువుకునేటప్పుడు కూడా గుంజీలు తీయకుండా టీచర్నే బెదిరించిన దాన్ని, అలాంటిది ఇప్పుడు ఈ సునంద ముందు గుంజీలు తీయాల్సి వస్తుంది, నిన్ను వదలను సునంద అని కోపంగా అనుకుంటూ 100 గుంజిళ్ళు తీస్తుంది. జీవన 100 గుంజిళ్ళు తీసేంత వరకు సునంద అక్కడే కూర్చుంటుంది. ఇక సునంద అక్కడి నుంచి వెళ్ళిపోగానే కుట్టి అక్కడికి వస్తుంది. జీవన గుంజిళ్ళు తీస్తూ ఉంటే, ఏంటి జీవన 100 గుంజిళ్ళు తీసావా? ఇప్పుడు నీ తిక్క బాగా కుదిరింది జీవన, లేకపోతే నువ్వు అత్తయ్య గారికి ఎదురు చెప్తావా? అత్తయ్య గారు పర్మిషన్ తీసుకుని ఉంటే ఇంత కష్టం వచ్చేది కాదు కదా. అయినా నువ్వు చదువుకునేటప్పుడు కూడా గుంజీలు తీయకుండా టీచర్లనే బెదిరించిన దానివి. నీకు సరైన మనిషి అంటే అత్తయ్య గారే అని నాకు అర్థమైంది జీవన. ఇప్పటి నుంచైనా పద్ధతిగా ఉండు, లేకపోతే నువ్వు ఇంకా చాలా నష్టపోతావు అని చెప్పి కుట్టి కూడా జీవనతో సెటైర్లేసి మాట్లాడుతూ ఉంటే జీవనకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక కోపంగా గదిలోకి వెళ్ళి కోపంతో రగిలిపోతూ సునంద అన్న మాటలు, ఆనంది అన్న మాటలు గుర్తు చేసుకొని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇందుమతి జీవనకి ఫోన్ చేస్తుంది. ఇందుమతి నుండి ఫోన్ రాగానే జీవన ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు అని అంటుంది. ఏంటే అంత కోపంగా ఉన్నావేంటి, ఏం జరిగింది అని అంటే, ఏం జరిగితే నీకేంటి, నువ్వేం చేయలేవు కదా, ముందు విషయం ఏంటో చెప్పు, ఏదో ఆలోచిస్తానని చెప్పావు కదా, ఏమైనా ఆలోచించావా అని అంటే అప్పుడు ఇందుమతి, ఆలోచించానే, నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాను. మనం కనుక ఆ ప్లాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తే ఇక నువ్వే పై చేయి, ఆ ఇంట్లో నువ్వే మహారాణివి అని చెప్పగానే ఇక జీవన ముందు ప్లాన్ ఏంటో చెప్పు అని అంటుంది. అప్పుడు ఇందుమతి, ఆ ఇంట్లో నిన్ను తొక్కేస్తుంది ఆ కుట్టియే కదా, ఆ కుట్టి ఉన్నంత వరకు నువ్వు ఎదగలేవు జీవన, అందుకే ఆ కుట్టిని అడ్డు తొలగించాలని నిర్ణయం తీసుకున్నాను అని చెప్పగానే జీవన అడ్డు తొలగించడం అంటే అని అంటుంది. అప్పుడు ఇందుమతి, ఏంటే నువ్వు మరీ ఇంత తలలేని దానిలా మాట్లాడుతున్నావు, అడ్డు తొలగించడం అంటే ఆ కుట్టిని చంపేయబోతున్నాం అని చెప్పగానే జీవన షాక్ అయిపోతుంది. ఇక ఇందుమతి, అవును జీవన, మనం అనుకున్నది నెరవేరాలి అంటే ఆ కుట్టి అడ్డు తొలగిపోవాలి అని అంటుంది. అప్పుడు జీవన, లేదు పెద్దమ్మ, మనకి అడ్డుగా ఉన్నది కుట్టి కాదు, మనం అనుకున్నది నెరవేరాలి అన్నా అడ్డు తొలగించవలసిన మనిషి కుట్టి కానే కాదు అని అంటే మరి ఇంకెవరే అని అంటుంది. అప్పుడు జీవన, ఇంకెవరు, మా అత్తగారు సునంద అని చెప్పగానే ఇందుమతి షాక్ అయిపోతుంది. ఏంటే మీ అత్తయ్య గారిని చంపేద్దామా అని అంటే, నువ్వు కరెక్ట్గానే విన్నావు, ముందు మనం అడ్డు తొలగించాల్సింది కరివేపాకు లాంటి కుట్టిని కాదు, ఇనపరాడు లాంటి మా అత్తయ్య గారిని.
మా అత్తయ్య గారే కన్నా అడ్డు లేకుండా ఉంటే ఈ ఇంట్లో ఇక నన్ను ఎవరూ ఆపలేరు, వీళ్ళంతా నా చెప్పు చేతల్లో ఉంటారు అని చెప్పగానే ఇందుమతి కూడా ఆలోచించి, సరే జీవన, నువ్వు చెప్పింది కూడా నిజమే, మీ అత్తగారి అడ్డు తొలగిపోతే ఆ కుట్టిని మనం తొందరగానే తొక్కేయొచ్చు అని అనుకుంటూ ఉంటుంది. ఇక జీవన సరే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆ సునందాన్ని లేపేయి అని చెప్తుంది. ఇక సరే అని ఇందుమతి ఫోన్ కట్ చేస్తుంది. ఫోన్ కట్ చేసిన తర్వాత జీవన, సునంద నిన్ను వదిలిపెట్టను, నా చేతే గుంజీలు తీపిస్తావా అని కోపంగా అనుకుంటూ ఉంటుంది. మరో పక్క ఇందుమతి రౌడీలకి ఫోన్ చేసి కావాల్సినంత డబ్బు ఇస్తానని చెప్పి సునందాని చంపేయమని సునంద ఫోటోని రౌడీలకి పంపిస్తుంది. ఇక రౌడీలు కూడా సునందాని చంపడం కోసం మంచి సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలా ఎదురు చూస్తూ ఉండగా ఒకరోజు సునంద ఆఫీస్ నుండి కారులో ఒంటరిగా ఇంటికి వస్తూ ఉంటుంది. అది గమనించిన రౌడీలు, రేయ్ ఈ సునందాని చంపేయడానికి ఇదే సరైన సమయం, పదండి పని పూర్తి చేద్దాం అని సునంద కార్కి అడ్డుగా వెళ్తారు. రౌడీలు కార్కి అడ్డుగా రావడంతో సునంద ఒక్కసారిగా బ్రేక్ వేసేస్తుంది. ఇక కోపంగా కార్ దిగి, రే ఎవర్రా మీరు, ఎందుకు నా కార్కి అడ్డుగా వచ్చారు అని అడుగుతుంది. అప్పుడు ఆ రౌడీలు, అదంతా మీకు అనవసరం మేడం, మిమ్మల్ని చంపేయడానికి వచ్చాం, మీరు మాకు సపోర్ట్ చేస్తే చావుని మీకు చాలా హ్యాపీగా ఇస్తాం, కాదు కూడదు అని ఎదురు తిరిగితే మాత్రం చావు కంటే ముందే నరకాన్ని చూస్తారు అని సునందతో అనేసరికి సునంద అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. రే పిచ్చి పిచ్చిగా ఉందా, నన్ను చంపేయడం ఏంటి అని అంటూ ఉంటే, అవును మేడం మీరు కరెక్ట్గానే విన్నారు, మిమ్మల్ని చంపేయబోతున్నాం, ఇంకా చూస్తారేంట్రా రండి అని చెప్పగానే రౌడీలంతా కూడా సునంద మీదికి దాడి చేస్తారు. ఇక సునంద వాళ్ళ నుండి పారిపోవడానికి పరిగెత్తుతూ ఉంటుంది. రౌడీలు కూడా సునంద వెనకే పరిగెత్తుతూ ఉంటారు. అలా పరిగెత్తుతూ ఉండగా ఇంతలోనే సునంద కాలికి ఏదో తగలడంతో అక్కడే కింద పడిపోతుంది. అది చూసి సునంద అయితే ఇక చాలా భయపడిపోతూ ఉంటే రౌడీలు నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అటు నుంచి శశికాంత్ చైతన్య బిజినెస్ పని మీద మీటింగ్కి వెళ్ళి వస్తూ ఉంటారు. అలా వస్తూ కార్ డోర్లో నుండి సునందాని రౌడీలు చంపబోతూ ఉండడం గమనిస్తాడు చైతన్య. ఇక వెంటనే డాడ్ అక్కడ మమ్మీ అని చెప్పగానే ఇక శశికాంత్ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పరిగెత్తుకుంటూ ఆ రౌడీల దగ్గరికి వస్తూ ఉంటారు. అప్పుడే ఇక రౌడీలు సునందాని చంపబోతూ ఉంటే చైతన్య అడ్డుగా వస్తాడు. ఇక చైతన్య అక్కడికి రావడం చూసి రౌడీలంతా కూడా షాక్ అయిపోతారు. ఇక సునంద, స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక రౌడీలు, రేయ్ ఎవర్రా నువ్వు, అడ్డు తప్పుకో, లేకపోతే నిన్ను కూడా వేసేస్తాం అని అంటే ఇక చైతన్య, ఎంత ధైర్యం రా మీకు, మా అమ్మనే చంపాలని చూస్తారా అని చైతన్య రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక మరో పక్క శశికాంత్ కూడా రౌడీలని కొడుతూ ఉంటారు. ఇక చైతన్య శశికాంత్ దెబ్బలకి తట్టుకోలేక రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. రౌడీలు పారిపోయిన తర్వాత అందులో ఒక రౌడీని పట్టుకొని శశికాంత్ బాగా చిత్తకొడుతూ, చెప్పరా ఎవర్రా నా భార్యని చంపమని చెప్పింది అని కొట్టేసరికి ఇక ఆ దెబ్బలు తట్టుకోలేక రౌడీ అసలు నిజం చెప్తారు. ఇందుమతి మేడమే ఈ మేడంని చంపమని మాకు డబ్బిచ్చింది సార్, మాకేం తెలీదు అని చెప్పగానే ఇక శశికాంత్, చైతన్య, సునందలైతే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సునంద, ఏంటండి ఇది, ఆ ఇందుమతికి నన్ను చంపవలసిన అవసరం ఏంటి, జడ్జి గారి మర్దలు ఇందుమతికి నాకు ఏంటి శత్రుత్వం అని అంటూ ఉంటే ఇక శశికాంత్ చైతన్యాలు కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక వెంటనే సునందాన్ని తీసుకొని నేరుగా జ్యోతి ఇంటికే వస్తారు. ఇక హాల్లోకి వచ్చి శశికాంత్ అయితే కోపంగా, ఇందుమతి వసే ఇందుమతి బయటికి రావే అని కోపంగా అరుస్తూ ఉంటాడు. ఇక ఆ పిలుపులు విని అందరూ కూడా చాలా హడావిడిగా హాల్లోకి పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక ఇందుమతిని అలా పిలిచేసరికి ఇక ఇందుమతి కోపంగా, ఏయ్ ఏంటి అలా గౌరవం లేకుండా ఏ వసే అని పిలుస్తున్నావు అని చెప్పి అనేసరికి ఇక శశికాంత్, నీలాంటి దానికి గౌరవం కూడా ఇవ్వాలా అని శశికాంత్ అంటూ ఉంటే అప్పుడే గౌరీప్రసాద్ కూడా, చూడండి శశికాంత్ గారు, తను నా తమ్ముడి భార్య, మీరు తనని ఇలా అవమానించడం ఏం బాలేదు అని అంటే ఇక శశికాంత్, చూడండి మేము తనని అవమానిస్తేనే మీకు అంత బాధగా ఉందే, మరి తను నా భార్య సునందాని చంపాలని చూసింది, మాకెంత కోపంగా ఉండాలి అని చెప్పి శశికాంత్ అనేసరికి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఇందుమతి అయితే ఇదేంటి ఈ విషయం వీళ్ళకెలా తెలిసింది అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే సూర్య, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు, మా పిన్ని మీ భార్యని చంపాలనుకోవడం ఏంటి అని అంటే అప్పుడు ఇక శశికాంత్ జరిగిన విషయం మొత్తం కూడా అందరికీ వివరించి చెప్తూ ఉంటారు. ఇక అది విని అందరూ కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక జ్యోతి, ఏంటత్తయ్య వాళ్ళు చెప్పేది, నిజంగానే మీరు సునంద గారిని చంపాలని చూసారా అని అంటే ఇక సునంద కూడా కోపంగా, అంత మర్యాదగా అడుగుతారేంటండి, అయినా ఈ ఇంటి మనుషులే అంతా మనుషుల ప్రాణాలంటే ఎవరికీ లెక్కలేదా? కొంతమంది ఏమో యాక్సిడెంట్ చేసి పట్టించుకోకుండా వెళ్ళిపోతారు, కొంతమంది ఏమో నేరుగా ప్రాణాలు తీయడానికి రౌడీలనే పురమాయిస్తారు. ఏం కుటుంబం అండి అని చెప్పి ఇక సునంద కోపంగా అంటూ ఉంటుంది. అప్పుడే ఇందుమతి, చూడండి మీకు ఎవరో తప్పుగా చెప్పారు, నాకు దీనికి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి ఇందుమతి అంటూ ఉంటే ఇక శశికాంత్కి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే కోపంగా ఇందుమతి చెంప పగలగొడతాడు. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇందుమతి, నన్నే కొడతావా, ఎంత ధైర్యం అని అంటే ఇక శశికాంత్ ఇంకొక మాట మాట్లాడితే రెండో చెంప కూడా పగిలిపోతుంది అని అంటాడు. శశికాంత్ అలా మాట్లాడడం చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక చైతన్య కూడా, చూడండి ఇంకొకసారి మా అమ్మ జోలికి కానీ మా కుటుంబం జోలికి కానీ ఈ ఇంట్లో వాళ్ళు ఎవరు వచ్చినా సరే మేము ఊరుకోం, ఎంతకైనా తెగిస్తాం, బీ కేర్ఫుల్ అని చైతన్య అందరికీ వార్నింగ్ ఇచ్చి సునందాన్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ విధంగా సునందాన్ని చంపాలని చూసిన ఇందుమతికి శశికాంత్ దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.